విశాఖ జిల్లా గాజువాకలో పెద్దగంట్యాడ మండలంలో ఆదాని అంబుజా సిమెంట్ కంపెనీ ఏర్పాటు వెంటనే రద్దు చేయాలని కోరుతూ వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు మాట్లాడుతూ పెద్దగంట్యాడలో ఆదాని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఈ నెల 8వ తారీఖున ప్రజా అభిప్రాయ సేకరణ ప్రభుత్వ అధికారులు నిర్ణయించారు. దానిని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి తిప్పికొట్టారు.
ఎం జగ్గునాయుడు, సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి. పెదగంట్యాడ వద్ద అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటును రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వెంటనే రద్దు చేస్తూ ప్రకటన చేయాలని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఇందుకు బాధ్యత వహించి ప్రకటన చేయించాలని డిమాండ్ చేస్తూ జిల్లా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెదగంట్యాడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ఇటీవల ప్రకటన చేశారు. మేము ప్రజల పక్షం, ప్రజల నిర్ణయమే ఫైనల్ అని చెప్పని ఆయన ప్రకటించారు. ప్రజలు ఈ నెల 8వ తేదీన ఈ సిమెంట్ ఏర్పాటు కోసం ప్రజాభిప్రాయ సేకరణ చేపడితే మాకు ఈ సిమెంట్ కంపెనీ వద్దే వద్దు, 10 లక్షల మంది ప్రజల ప్రాణాలు మాకు కావాలి, అదానీ గో బ్యాక్ అంటూ మొత్తం ప్రజానీకమంతా కూడా సిమెంట్ కంపెనీకి వ్యతిరేకంగా తమ తీర్పు తెలియజేశారు. ప్రజల మీద ఏమాత్రం ఎమ్మెల్యేకి గౌరవం ఉంటే ఆ తీర్పు ప్రకారంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పి వెంటనే ఈ సిమెంట్ కంపెనీ ఏర్పాటు మేము రద్దు చేస్తున్నాము అని ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే మాట్లాడి చెప్పింది అదానీ గంగవరం పోర్టు వల్ల కాలుష్యం పెరుగుతూ ఉంది, ఈ కంపెనీ ఏర్పాటు వల్ల కాలుష్యం పెరుగుతుంది, అదానీ కంపెనీ స్థానిక ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు, ఇక్కడ కూడా సమస్య అవుతుంది అని చెప్పని ఆయన చెప్పారు. ఈ మాట మేము చెప్తున్నాం, ప్రజలు చెప్తున్నారు, ఆయన చెప్తున్నారు. కానీ ఆయన చేయాల్సింది ఏంటి? ఎమ్మెల్యే చేయాల్సింది ప్రజలకి, మొత్తం ఈ ప్రాంత ప్రజానీకానికి తీవ్ర నష్టదాయకమైనటువంటి ఈ సిమెంట్ కంపెనీని మేము ఏర్పాటు చేయడం లేదని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చేత ప్రకటన చేయించాలి. ఇదే ఆయన బాధ్యత. ఆ బాధ్యత మీరు నిర్వర్తించకుండా ఊరికనే మాటలు చెప్పడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పని ఎమ్మెల్యే చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా సరే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేతో పాటు విశాఖపట్నం ఎంపీ భరత్, మీకు కూడా బాధ్యత ఉందండి. మీతో పాటు ఈ అదాని గంగవరపోర్టు కాలుష్యం వల్ల విశాఖపట్నం వెస్ట్ పరిధిలో సింధియా నుంచి జింక్ వరకు ఉన్నటువంటి ఆ ప్రాంతాలు కూడా బూడిదమయం అవుతూ ఉన్నాయి. ఆ ప్రాంత ప్రజానీకం కూడా ఈరోజు అనారోగ్యాలు పాలవుతున్నారు. కాబట్టి Visakhapatnam west MLA Ganababu, Visakhapatnam Gajuwaka MLA Palla Srinivasarao, Visakhapatnam MP Bharat కూడా ముగ్గురు కూడా వీరు ముగ్గురు కూడా వెంటనే జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి చేత ఈ కంపెనీ ఏర్పాటు రద్దు చేస్తున్నటువంటి ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, కామ్రేడ్స్, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల మన ప్రజావేదిక మనం చూసాం, ప్రజల్లో వచ్చిన చైతన్యాన్ని, ప్రజలకు వచ్చిన చైతన్యాన్ని చూసిన తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు కూడా అందులో ఉన్నారు, జనసేన కార్యకర్తలు ఉన్నారు, బీజేపీ కార్యకర్తలు తప్ప. ఈ కూటమి ప్రభుత్వం అందరూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, కానీ నాయకులకు పెట్టట్లే, ఎమ్మెల్యేకి పెట్టట్లేదు, ఎంపీకి పెట్టట్లేదు. ఈ యొక్క ఒక ఉద్యమం చూసిన తర్వాత, ప్రజల ఆగ్రహం చూసిన తర్వాత వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు. ఆయన ఆ యూటర్న్ తీసుకో అంతవరకు బాగానే ఉంది, ఎమ్మెల్యే గారికి అంతవరకు అభివందన చెప్తున్నాం. ప్రజల యొక్క నిర్ణయాలు అంటే నా నిర్ణయం అన్నాం, ప్రజల యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వ నిర్ణయంగా మారుస్తానని మాత్రం చెప్పలేదు. కలెక్టర్ గారు వెంటనే కలెక్టర్ గారు ప్రకటన చేయాలి. ఎమ్మెల్యే పొద్దున్న రాజకీయ ప్రకటనలు చల్లవు. ప్రజల నిర్ణయం నా నిర్ణయం అని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు ఊరుకోరు. ప్రజలు ఇప్పటికే గమనించారు. ఒక పక్క నుంచి స్టీల్ ప్లాంట్ నిరుద్యోగం పెరుగుతూ ఉంది అసంఘటిత కార్మికుల రంగంలో. రెండో ప్రక్క పోర్టు గంగవారిలో పెరిగింది. కాలుష్యం చుట్టుప్రక్కలంతా కూడా ఇక్కడి నుంచి అచ్యుతాపురం వరకు, ఇక్కడి నుంచి ఎన్ఏడి మన సీతమ్మధార వరకు, ఈ అన్నిట్లు బొగ్గు రావడానికి కారణం హిందూజా గంగవరం పోర్టు. ఇది ఒక విషవాయువుని అందరూ కూడా పీలుస్తూ ఉన్నారు. ఇది మాకొద్దని విశాఖ జిల్లా ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. అందులో పెద్దగంట్యాడ నిర్వస్తుల కాలనీస్ 26 గ్రామాలు, అలాగే పెద్ద గంగవరం, ఈ గ్రామాలన్నీ కూడా ముట్టడించిపోతాయి, అంతరించిపోతాయి. ముందు కుల వృత్తులు కూడా అంతరించిపోతాయి, వాళ్ళ జీవనోపాధి అంతరించిపోతుంది. దీనికి అదానికి తాకట్టు పెట్టడానికి మీరు అందరూ ఉన్నారా అని అడుగుతున్నారు. ఇదైతే గుజరాతీ మార్వాడీస్కి ఈ రోజున దేశాన్ని తాకట్టు పెట్టారు. ఇద్దరు పరిపాలిస్తారంట, ఇద్దరు ఇండస్ట్రీస్ పెడతారంట. ఇది దేశ పరిపాలన. దేశాన్ని పాలించడానికి మోడీ, అమిత్ షా, దేశాన్ని వ్యాపారం చేయడానికి అంబానీ, అదాని. అదానికి ఇప్పటికే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు తాకట్టు పెట్టారు. అందులో భాగమే ఈ యొక్క అదాని సిమెంట్ ఫ్యాక్టరీ.
నా పేరు Venkateswarlu, CPIML New Democracy Visakha Vizianagaram జిల్లా ఏరియా కమిటీ కార్యదర్శిని. ఇటీవల ఆదాని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేసింది. ఆ ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు సందర్భంగా ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున మాకు ఇక్కడ ఫ్యాక్టరీ వద్దు, మీ ప్రజాభిప్రాయ సేకరణ జరపొద్దని స్పష్టమైనటువంటి తమ అభిప్రాయాన్ని వెల్లడి చేశారు. ప్రభుత్వం వినిపించుకోకుండా మొండితనంతో దాన్ని నిర్వహించే ప్రయత్నం చేస్తే ప్రజలు దాన్ని అడ్డుకున్నారు. ఆ రకంగా తమ అభిప్రాయాన్ని స్పష్టంగా వెల్లడించిన తర్వాత కూడా మళ్ళా తిరిగి మేము ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తామని చెప్పేసి జాయింట్ కలెక్టర్ గారు సాయంత్రం పూట తెలియజేశారు. ఇది చాలా దుర్మార్గమైంది, ఇది ప్రజా వ్యతిరేకమైంది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ప్రజా ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగాలి. మరి అదే సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అంతకుముందు తన అభిప్రాయాలు ఏమన్నా సరే ఈ ప్రజల అభిప్రాయం వచ్చిన తర్వాత నేను ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ఉంటానని చెప్పి ఆయన ప్రకటించారు. ఆయన టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మరి కూటమి ప్రభుత్వంలో ప్రధానమైన వ్యక్తి, మరి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆయన నేను కూడా ప్రజలకి మద్దతు ఇస్తానని చెప్పడం అంటే హాస్యాస్పదంగా ఉంది. ఆయన తన అభిప్రాయం చెప్పడం కాదు, ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తి కాబట్టి దాన్ని రద్దు చేయించే దానికోసం పూనుకోవాలి. లేకపోతే కనుక నేను మీ ప్రభుత్వం నుంచి తప్పకుండా అయినా ప్రకటించాలి తప్ప ఏదో నేను కూడా ప్రజలతో పాటు ఉంటానని చెప్పేసి అది కంటితుడుపు చర్యగా చెప్తే సరైనది కాదని చెప్పి మేము స్పష్టంగా ప్రకటించదలుచుకున్నాం.
నా పేరు దేవా, సిపిఐఎంఎల్ ప్రజాపోరు విశాఖ జిల్లా కార్యదర్శిని. మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 16 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూముల్ని సేకరించి ఉద్యోగ కల్పన పేరుతోటి మేము నిరుద్యోగ సమస్యని నిర్మూలిస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఈరోజు ఉన్న భూములు మొత్తాన్ని కూడా అదానికి అప్పచెప్పడం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగమే గంగవరం పోర్టులో ఉన్నటువంటి అదానికి సిమెంట్ ఫ్యాక్టరీ పేరుతోటి 20 ఎకరాల భూమిని కట్టబెట్టి ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా కాలుష్యం చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అనారోగ్య పాలు చేయడానికి పూనుకున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం.
ఎం రాంబాబు, సిపిఎం పార్టీ జోన్ కార్యదర్శి. ప్రజా అభిప్రాయ సేకరణని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించారు. వ్యతిరేకించిన తర్వాత మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి పోలీసులు విపరీతంగా ముమ్మరించి ఎలానైనా మళ్ళీ ప్రజాభిప్రాయాన్ని స్వీకరించి ఏదో ఒక కాగితం రూపంలో పైకి పంపించిన ఓకే చేయాలన్న ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేశారు. దానికి గాజువాక ప్రజలు, పెదగంట్యాడ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. మేము జైలుకనే వెళ్తాం, మేము అరెస్ట్ అయినా అవుతాం, కానీ ఈ అదాని అంబుజ కంపెనీ మీరు రానేమో అని అరెస్ట్ చేసినా కూడా వ్యతిరేకించారు. కానీ స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నేను వ్యతిరేకిస్తున్నాను, కానీ నిర్ణయం ఎవరు చేశారండి? ఇది అదాని అంబుజ కంపెనీ రావాలని ఎవరు నిర్ణయం చేశారు? చంద్రబాబు నిర్ణయం చేశాడు, పల్లా శ్రీని నిర్ణయం చేశాడు, పవన్ కళ్యాణ్ నిర్ణయం చేశాడు, అలా బీజేపీ ప్రభుత్వం నిర్ణయం చేశారు. మరి వీళ్ళేంటి ఇక కాకం కదా అంటే గాజువాక ప్రజలు అమాయకుల ప్రెస్ మీట్ పెట్టుకోవడం, ఆఫీసులో ఉండడం. కానీ ఆ రోజు భర్త గారు ఎంపీ అయిపోయారా? ఆయన ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యే అయిపోయాడు. మరి భర్త గారు కూడా స్వయంగా ఈ ఉద్యమంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి సమస్య పరిష్కరించాలి. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, భవిష్యత్తులో ఇంకా కార్యాచరణ రూపం చేసి ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి ప్రజా అభిప్రాయం సేకరణ జరగకుండా మాత్రం మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గాజువాకలోని పెదగంట్యాడలో సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టొద్దని ప్రజలంతా వేడుకుంటా ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పటికే కాలుష్యంతో మేము మాడిపో.